హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మన ఛానల్లో గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి సమాచారం గురించి, ఇటు ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి, అలాగే కేంద్ర కేంద్రానికి సంబంధించిన సమాచారము, కొత్త పథకాలకు సంబంధించిన సమాచారము మన ఛానల్లో వివరించడం అయితే జరుగుతుంది. సో మన ఛానల్లో పథకాలకు సంబంధించిన, అంటే కొత్త పథకాలు ఏవైతే ప్రవేశపెడతాయో వాటికి సంబంధించిన సమాచారము మన ఛానల్లో మన వీడియోలు రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఈ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి ఒక్క సమాచారం కూడా మీరు తెలుసుకుంటారు. సో ఈ వీడియోని ఈ వీడియో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, వాటి మీద కూడా నొక్కి ఆల్ అనే ఆప్షన్ మీద నొక్కండి. సో నేను పెట్టే ప్రతి వీడియో, అంటే నేను ఇక్కడ అప్లోడ్ చేయగానే మీకు నోటీస్ వస్తుంది. వాటి ద్వారా మీరు మొట్టమొదటిగా మీరే చూస్తారు ఆ వీడియోని. సో నేను పెట్టే ప్రతి వీడియో మీరు మొట్టమొదటిగా చూడాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరే మొట్టమొదటిగా చూస్తారనమాట. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, కేంద్రం మరియు రాష్ట్ర ఎన్నో పథకాలను తీసుకొస్తూ ఉంటాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా రైతుల సంక్షేమం కోసం ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథకమే ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన పథకం. కేవలం వ్యవసాయం చేస్తున్న సమయంలో మాత్రమే కాకుండా రైతులు ఎవరైతే దరఖాస్తు చేసుకునే విధానం కూడా మనం చెప్తాను. ఈ పథకానికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటే రైతులు ముందుగా common service centre common service సెంటర్కు వెల్ వెళ్ళాలి. ఆ కేంద్రంలో ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజనకు సంబంధించిన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేసుకోవాలి. ఈ విధంగా ప్రక్రియ పూర్తి చేసిన తరువాత కామన్ సర్వీస్ సెంటర్ ఆపరేటర్ల అప్లికేషన్ను ఆన్లైన్లో అందజేస్తారు. దీనిలో భాగంగా Aadhaar card number, bank passbook, వ్యవసాయ భూమి భూమికి సంబంధించిన ఏవైతే రికార్డ్స్ ఉంటాయో ఆ వివరాలను వారికి అందజేయాలి. సో ఈ విధంగా నమోదు చేసిన తర్వాత అర్హులైన వారికి సమాచారాన్ని అందజేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ విధంగా పథకంలోకి చేరిన రైతులు వారి వయస్సు ప్రకారం ప్రీమి ప్రీమియంను చెల్లించాలి. అంటే డబ్బులు కట్టాలంట డబ్బులు కట్టాలంట. అది ప్రతి నెల కట్టాలో ఎంత కట్టాలో అయితే ఇక్కడైతే మెన్షన్ చేయలేదండి, చెప్పడం అయితే లేదు. సో ముందు ముందు ఇంకా ఈ సమాచారం రానుంది. మనకు అందిన సమాచారం అయితే ఈ పథకంలోకి చేరిన తర్వాత వారి వయస్సును బట్టి, అంటే ఇన్సూరెన్స్ పాలసీ లాగా మనం కడతాం కదా డబ్బులు, సో అలా ఈ డబ్బులు అయితే కట్టాలని చెప్తున్నారు. అయితే ఎంత కట్టాలి అని మాత్రం ఇక్కడ చెప్పట్లేదండి. సో ప్రీమియంను చెల్లించాల్సి ఉంటుంది అని మాత్రం చెప్తున్నారు. అది సంవత్సరానికా లేదా నెలక అంతకన్నా ఎక్కువ కడితే ఎంత డబ్బు కట్టాలి అనేది కూడా ఇక్కడ అయితే వివరించలేదండి. సో అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాల వరకు చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీ వయస్సు అంటే ఇరవై ఇప్పుడు ఎగ్జాంపుల్ ముప్పై సంవత్సరాలు ఉందనుకో, మిగతా ముప్పై సంవత్సరాలు ఈ ప్రీమియం అయితే మీరు కట్టాలని చెప్తున్నారు. సో అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మిగతా ముప్పై సంవత్సరాలు కట్టాలి. అదే ఇరవై సంవత్సరాలు అయిందనుకో నలభై సంవత్సరాలు ఈ డబ్బునైతే కట్టాలి మీరు. సో ఈ డబ్బు అంతా కట్టిన తర్వాత అంటే సంవత్సరాలు అరవై సంవత్సరాల వరకు చెల్లించాల్సి, దాని తర్వాత అంటే మీ అరవై సంవత్సరాలు ఎప్పుడైతే పూర్తవుతాయో దాని తర్వాత ప్రతి నెల మూడు వేల రూపాయలైతే పెన్షన్గా రైతు రైతులకు ఇస్తారనమాట. రైతు చనిపోతే వారి భాగస్వామి ఈ పథకాన్ని కొనసాగించవచ్చు అని ఇక్కడైతే చెప్పడం జరిగింది. సో మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారట. సో అరవై సంవత్సరాలు అయితే మనము డబ్బులు అయితే చెల్లించాల్సి ఉంటుంది. మన వయసు ముప్పై సంవత్సరాలు అయితే మిగతా ముప్పై సంవత్సరాలు డబ్బు కట్టి డబ్బులు కడితే, సో మన వయసు అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత మనకు నెలకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని వీళ్ళైతే చెప్తున్నారు. కేంద్రం నుంచి మనకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది అరవై సంవత్సరాల తర్వాత. సో మనం ఇక్కడ ప్రీమియంను ఎంత కట్టాలి, ఎంత చెల్లించాలి, అది నెలవారీగానా సంవత్సరం వారీగానా అనేది కూడా ఇక్కడైతే మెన్షన్ చేయలేదండి. అంటే ఈ సమాచారం పూర్తి సమాచారం మనకు ఈ పూర్తి సమాచారం మనకు తొందరలో రానుంది. సో ఇప్పటికైతే అప్డేట్ వచ్చింది ఇది, ఓకేనా అండి. సో ప్రతి నెల పెన్షన్ తీసుకోవాలి అనుకుంటే అది ఒక రైతులు మాత్రమే. సో ఈ ప్రీమియంను మీరు డబ్బులు అయితే ముందు కట్టాలండి. మన ఇన్సూరెన్స్ పాలసీ లాగా ఇది డబ్బులు అయితే కట్టాలి. అలా కట్టి అరవై సంవత్సరాలు కట్టిన తర్వాత మీకు నెలకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ సర్కార్. ఓకేనా అండి. ఇది గవర్నమెంట్ నుంచి అంటే కేంద్రం నుంచి వచ్చిన సమాచారం అయితే. సో మరింత ఈ వీడియో గురించి మరో సమాచారం రానుంది, తప్పనిసరిగా గైడెన్స్ గైడ్లైన్స్ అయితే వస్తుంది. సో ఆ వీడియో ఆ సమాచారం రాగానే మొట్టమొదటిగా మీకు తెలియజేస్తాను. ఓకేనండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోకి ఒక్క లైక్ కొడితే ఈ వీడియో కాస్త ముందుకెళ్తుంది. సో ప్రతి ఒక్కరూ ఒక లైక్ కొట్టడానికి ట్రై చేయండి. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి గవర్నమెంట్ సమాచారం కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి అందరికీ ఆల్. ఓకే.